మౌలిక వసతులు అభివృద్ధికి కొలమానంగా నిలిచే చిహ్నాలు, దేశ ప్రగతి సూచీలు, ఎగబాకేందుకు ఉపకరించే సోపానాలు అవే. ఇంతటి ప్రాముఖ్యమున్న మౌలిక వసతుల రంగంపై రెండేళ్ల పాలనలో ప్రత్యేక దృష్టి సారించింది నరేంద్ర మోదీ ప్రభుత్వం. పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ప్రపంచ స్థాయి మౌలిక వసతులు అభివృద్ధి చేస్తూ స్వశక్త భారత నిర్మాణానికి పునాదులు వేసే ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రగతి యజ్ఞంలో మోదీ సర్కార్ ఇప్పటి వరకు ఎలాంటి ఫలితాలు సాధించింది? రానున్న మూడేళ్ల కోసం ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంది?
విదేశీ పెట్టుబడులు వెల్లువెత్తాలి. ప్రపంచ ఉత్పత్తి కేంద్రంగా దేశాన్ని తీర్చిదిద్దాలి. ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత్లో తయారీ కార్యక్రమం లక్ష్యాలివి. ఇంతటి ఘనమైన లక్ష్యాల్ని సాధించేందుకు సంస్కరణలు ఎంత కీలకమో దేశంలో మౌలిక వసతుల కల్పన అంతే ముఖ్యం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రత్యేక కసరత్తు చేస్తోంది. విదేశీ పెట్టుబడిదారుల్ని ఆకర్షించేలా అధునాతన సౌకర్యాలు ఏర్పాటు చేయడమే ధ్యేయంగా చర్యలు చేపడుతోంది. ఆకర్షణీయ నగరాలు, రహదారులు, నౌకాశ్రయాలు, విద్యుత్, పౌర విమానయానం, పారిశ్రామిక నడవలు, రైల్వే రంగాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతోంది. మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తామని పాలకులు చెప్పడం కొత్త కాకపోయినా అసలు కార్యాచరణ విషయంలో మోదీ ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వాలతో పోలిస్తే విలక్షణత ప్రదర్శిస్తోంది. మౌలిక వసతుల రంగంలో కీలకమైన రహదారులు, పౌర విమానయానం, రైల్వే, నౌకాయానం మంత్రిత్వ శాఖలతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు ప్రధాని. ఆ నాలుగు శాఖలు ప్రతి నెలా సమావేశమై అప్పటి వరకు జరిగిన పురోగతిని, భవిష్యత్ కార్యాచరణను చర్చించుకునేలా చర్యలు చేపట్టారు. గ్రామ గ్రామానికి విద్యుత్, పునరుత్పాదక ఇంధన వనరులు, సమర్థమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న ప్రధాని సంబంధిత శాఖలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇలా ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న పటిష్ట ప్రణాళిక అనతికాలంలోనే తిరుగులేని ఫలితాలు సాధించి పెట్టింది.
India's highest ever output of coal was achieved in twenty fifteen. India's highest ever generation of electricity was achieved in twenty fifteen.
India's highest ever quantity of cargo handled by major ports was in twenty fifteen. India's highest ever increase in railway capital expenditure was achieved in twenty fifteen. India's highest ever production of motor vehicles was achieved in twenty fifteen. India's highest ever software export were achieved in twenty fifteen. India's highest ever rank in World Bank Doing Business indicators was achieved in twenty fifteen. India's highest ever exchange reserves were achieved in twenty fifteen. When I give these figures, it is important to remember that in the preceding years, many of these indicators were moving in the opposite direction.
ప్రగతి సూచీల్ని పరుగులు తీయించడంలో కీలకంగా వ్యవహరించగల రహదారుల నిర్మాణం విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం దూసుకెళుతోంది. రోజుకు సగటున ఎనిమిదిన్నర కిలోమీటర్ల రహదారిని నిర్మించే స్థాయి నుంచి రోజుకు పన్నెండు కిలోమీటర్ల రోడ్డు వేయగలిగే స్థాయికి సామర్థ్యాన్ని పెంచింది. ఇలా రెండు వేల పదిహేను పదహారులో ఆరు వేల ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవైన రహదారుల్ని నిర్మించింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనపైన ప్రత్యేక దృష్టి పెట్టిన మోదీ సర్కారు అధికారం చేపట్టిన రెండేళ్లలో పద్దెనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది జనావాసాల్ని అనుసంధానం చేస్తూ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కిలోమీటర్ల రోడ్లు వేసింది. రెండు వేల పంతొమ్మిది నాటికి మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల కిలోమీటర్ల పొడవైన రహదారులు నిర్మించి మరో అరవై ఐదు వేల జనావాసాల్ని అనుసంధానం చేయాలని సంకల్పించిన ఎన్డీఏ ప్రభుత్వం ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా యాభై ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన రహదారుల నిర్మాణ ప్రాజెక్టుల్ని ప్రస్తుతం చేపడుతోంది. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ అయిన భారతీయ రైల్వేను సంస్కరణల పథంలో పరుగులు పెట్టించేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. రైల్వే బడ్జెట్లలో ప్రజాకర్షక ప్రకటనలు, భారీ ప్రాజెక్టుల జోలికి వెళ్లకుండా వ్యవస్థను పూర్తిస్థాయిలో ప్రక్షాళించేందుకు ప్రాధాన్యమిస్తోంది. ఆర్థిక కష్టాల్లో ఉన్న రైలు బండిని తిరిగి లాభాల బాట పట్టించేందుకు ప్రత్యేక వ్యూహంతో ముందుకెళుతోంది. అదే సమయంలో ప్రపంచస్థాయి ప్రయాణానుభూతి కల్పనకు పక్కా కార్యాచరణ అమలు చేస్తోంది. జపాన్ సాయంతో ముంబై అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ రైలు ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన మోదీ సర్కారు మరికొన్ని మార్గాల్లో హైస్పీడ్ రైళ్లను తీసుకొస్తోంది. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే గతిమాన్ ఎక్స్ప్రెస్ను ఆగ్రా ఢిల్లీ మధ్య ఇప్పటికే అందుబాటులోకి తెచ్చిన కేంద్రం గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే టాల్గో రైళ్లను త్వరలోనే పట్టాలెక్కించేందుకు కసరత్తు చేస్తోంది. దేశంలో పద్నాలుగున్నర వేల కిలోమీటర్ల వరకు ఉన్న జలమార్గాల్ని ఆసరాగా చేసుకుని సరకు, ప్రయాణికుల రవాణాను చౌకగా జరిగేలా చూడడంపై మోదీ ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందుకోసం దేశంలో నూట ఆరు జాతీయ జలమార్గాలు అభివృద్ధి చేయాలని నిర్ణయించి ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. అలహాబాద్ హల్దియా మధ్య జల్మార్గ్ వికాస్ ప్రాజెక్టును చేపట్టింది. పదహారు వందల ఇరవై కిలోమీటర్ల దూరమున్న అలహాబాద్ హల్దియా మధ్య రెండు వేల టన్నుల బరువైన నౌకలు వెళ్లేందుకు వీలు కల్పించే జాతీయ జలమార్గాన్ని నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఐదేళ్లలో పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది.
ప్రస్తుతం దేశంలో రోడ్డు మార్గంలో రవాణాకు ప్రతి కిలోమీటరుకు రూపాయిన్నర, రైలు రవాణాకు రూపాయి ఖర్చవుతుండగా జల రవాణాకు అర్ధ రూపాయి మాత్రమే వ్యయమవుతోంది. జలమార్గాల అభివృద్ధి ద్వారా కొన్ని రంగాల్లో భారీగా పెట్టుబడులు వస్తాయని, పెద్ద ఎత్తున ఉపాధి కల్పన జరుగుతుందని కేంద్రం అంచనా వేస్తోంది. పెట్టుబడుల ఆకర్షణలో అత్యంత కీలకమైన విద్యుత్ రంగానికి సంబంధించి ఈ రెండేళ్ల కాలంలో మోదీ ప్రభుత్వం అసమాన ఫలితాలు నమోదు చేసింది. రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య దేశ విద్యుదుత్పత్తి సామర్థ్యాన్ని ఏకంగా నలభై ఆరు వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్ల మేర పెంచగలిగింది. విద్యుత్ లోటు ఉన్న పరిస్థితుల నుంచి మిగులు విద్యుత్ ఉండే స్థాయిలో పురోగతి సాధించింది. అత్యంత ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ప్రభుత్వం చేపట్టిన చర్యల కారణంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరిగింది. ఫలితంగా విద్యుదుత్పత్తి కేంద్రాల్లో గతంలో ఏడు రోజుల కన్నా తక్కువకు సరిపడా బొగ్గు నిల్వలు ఉండగా ఇప్పుడు ఇరవై ఐదు రోజులకు మించి సరిపోయే స్థాయికి బొగ్గు నిల్వలు పెరిగాయి. ఫలితంగా బొగ్గు దిగుమతులు గణనీయంగా తగ్గగా దేశ ఖజానాకు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మిగిలాయి. ఉదయ్ పేరిట మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక సంస్కరణ డిస్కంల పనితీరును గణనీయంగా మెరుగుపరిచి సరఫరాపరమైన సమస్యల్ని చాలా వరకు తీర్చింది. వాతావరణ మార్పు సమస్య యావత్ మానవాళికి పెను సవాలు విసురుతున్న వేళ శుద్ధ ఇంధన వినియోగం విషయంలో భారత్ను అందరికీ ఆదర్శంగా నిలిపే ప్రయత్నం చేస్తోంది మోదీ ప్రభుత్వం. పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా ఉత్పత్తయ్యే విద్యుత్ను రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు రెట్లు పెంచి నూట డెబ్బై ఐదు గిగావాట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ఆ దిశగా పరుగులు తీస్తోంది. నూట ఇరవై ఒక్క దేశాలతో కలిసి అంతర్జాతీయ సౌర కూటమి ఏర్పాటు చేసిన భారత్ రెండు వేల పదిహేను పదహారులో నిర్దేశిత లక్ష్యం కన్నా నూట పదహారు శాతం అధికంగా మూడు వేల పద్దెనిమిది మెగావాట్ల సౌర విద్యుత్ను ఉత్పత్తి చేసింది. ఇరవై రాష్ట్రాల్లో పంతొమ్మిది వేల నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యంతో ముప్పై రెండు సౌర పార్కుల ఏర్పాటుకు పచ్చజెండా ఊపిన కేంద్రం ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో హరిత ఇంధన నడవను అభివృద్ధి చేస్తోంది. రెండు వేల పదిహేను పదహారులో ఏకంగా ముప్పై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై రెండు సౌర పంపుసెట్లను ఏర్పాటు చేసింది. అటు పవన విద్యుత్ విషయంలోనూ నిర్దేశిత లక్ష్యం కన్నా ముప్పై ఎనిమిది శాతం అదనంగా మూడు వేల మూడు వందల మెగావాట్లను భారత్ ఉత్పత్తి చేసింది. వెలుగుల భారతావని నిర్మాణమే ధ్యేయంగా మరిన్ని మహోన్నత లక్ష్యాలతో కేంద్రం ముందుకు సాగుతోంది.
డిజిటల్ ఇండియా మేధో సంపత్తి ఆధారిత ఆర్థిక వ్యవస్థ స్థాపనే లక్ష్యంగా మోదీ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం. సాంకేతిక విప్లవ ఫలాల్ని దేశంలోని ప్రతి ఒక్కరికీ చేర్చడమే ధ్యేయంగా లక్ష కోట్ల రూపాయల ఖర్చు అంచనాతో ఈ పథకం చేపట్టింది. ఈ కార్యక్రమం కింద సర్కారీ సేవలన్నింటినీ ప్రజలకు ఎలక్ట్రానిక్ విధానంలో ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతున్న సాంకేతిక రంగం ద్వారా అందించాలని నిర్ణయించింది. ఇందుకోసం పంచాయతీ స్థాయికి హైస్పీడ్ అంతర్జాల సేవలు విస్తరించడం, డిజిటల్ పాఠాల ద్వారా ఆ రంగంలో ప్రజల్ని సాధికారుల్ని చేయడం వంటి చర్యలు చేపట్టాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించింది. డిజిటల్ ఇండియా కల సాకారం కోసం భారత్ నెట్ ద్వారా యావత్ దేశాన్ని అంతర్జాలంతో అనుసంధానం చేసే బృహత్ యజ్ఞానికి శ్రీకారం చుట్టింది. రెండున్నర లక్షల గ్రామ పంచాయతీలకు వంద ఎంబీపీఎస్ బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం ఇప్పటికే లక్షా పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల పొడవైన ఆప్టికల్ ఫైబర్ వేసి యాభై వేల నాలుగు వందల అరవై ఐదు గ్రామ పంచాయతీల్ని అనుసంధానం చేసింది. భారత్ నెట్ విషయంలో ఆంధ్రప్రదేశ్ దూసుకెళ్తుండగా మిగిలిన రాష్ట్రాలు అదే ప్రణాళికను అనుసరించాలని కేంద్రం సూచించింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టిన మరో ప్రతిష్టాత్మక కార్యక్రమం ఆకర్షణీయ నగరాల అభివృద్ధి. భవిష్యత్ అవసరాలు, సవాళ్లకు తగినట్లుగా నగరాల్ని మార్చాల్సిన అవసరాన్ని గుర్తించిన కేంద్రం నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో దేశంలోని వంద నగరాల్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని నిర్ణయించింది. సామర్థ్యాల ఆధారంగా ప్రత్యేక పోటీ నిర్వహించి తొలి దశలో ఇరవై, మలి దశలో పదమూడు కలుపుకుని మొత్తం ముప్పై మూడు ఆకర్షణీయ నగరాల్ని ఎంపిక చేసిన కేంద్రం మిగిలిన నగరాల గుర్తింపుపై కసరత్తు చేస్తోంది. మరో ఏడు నగరాల ఎంపిక కోసం డెబ్బై రెండు నగరాల మధ్య పోటీ కొనసాగుతుందని ప్రకటించింది. ఇలా తుది జాబితాలో చేరిన ఒక్కో నగరాన్ని ఆకర్షణీయంగా అభివృద్ధి చేసేందుకు తొలి ఏడాది రెండు వందల కోట్లు, మిగిలిన మూడేళ్లు సంవత్సరానికి వంద కోట్ల రూపాయల చొప్పున కేంద్రం అందించనుంది.
The thirteen cities selected fast track competition have proposed total investment of thirty thousand two hundred twenty-nine crores. With this investment proposed by thirty-three cities under Smart City Plan is now eighty thousand seven hundred eighty-nine crores. This government is committed to provide one lakh thirteen thousand one hundred forty-three crores for five-year period under Amrut, Smart Cities, Swachh Bharat Mission and Hriday.
ఆకర్షణీయ నగరాలకు తోడు మరో ఐదు వందల నగరాల్ని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ఎన్డీఏ ప్రభుత్వం మరో పథకం ప్రారంభించింది. యాభై వేల కోట్ల రూపాయల ఖర్చుతో అటల్ పట్టణ ఆధునీకరణ రూపాంతరీకరణ అమృత్ కార్యక్రమం తలపెట్టింది. తొలి దశలో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్లోని ఎనభై తొమ్మిది పట్టణాల్ని అమృత్ పథకం కింద ఎంపిక చేసిన కేంద్రం మిగిలిన వాటిని గుర్తించడంపై కసరత్తు చేస్తోంది. ఇలా ప్రతి రంగంలో మౌలిక వసతుల కల్పన కోసం ప్రణాళికాబద్ధంగా వెళుతున్న మోదీ ప్రభుత్వం అందుకోసం రూపొందించుకున్న విధానాల్ని ఎంత సమర్థంగా అమలు చేస్తుంది, ఎప్పటికీ విజయం సాధిస్తుందన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.